హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
కనబడుటలేదు. ఈ ఫోటోలో ఉన్నవారు కనబడుటలేదు. A Teja, K Dikshita, K Manya. ఫోటోలో ఉన్నవారు మే నెల 18 సాయంత్రం తిరుపతి నుండి కనబడుటలేదు. వీరి ఆచూకీ తెలిపిన వారు క్రింది ఫోన్ నెంబరుకు తెలిపి సహాయం చేయగలరని మనవి. ఫోన్ నెంబర్స్ 9985666003 మరియు 9985898277. కనబడుటలేదు. ఈ ఫోటోలో ఉన్నవారు కనబడుటలేదు. A Teja, K Dikshita, K Manya. ఫోటోలో ఉన్నవారు మే నెల 18 సాయంత్రం తిరుపతి నుండి కనబడుటలేదు. వీరి ఆచూకీ తెలిపిన వారు క్రింది ఫోన్ నెంబరుకు తెలిపి సహాయం చేయగలరని మనవి. ఫోన్ నెంబర్స్ 9985666003 మరియు 9985898277.